CM Jagan సమీప బంధువు మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరావు అలియాస్ వాసు వ్యవహార శైలి కొద్ది రోజులుగా చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డితో విభేదాల నేపథ్యంలో జగన్ కు బాలినేని దూరమయ్యారని, రాబోయే ఎన్నికల్లో బాలినేనికి టికెట్ దక్కకపోవచ్చనే పుకార్లు వినిపిస్తున్నాయి. ఆల్రెడీ మంత్రి పదవి దక్కలేదన్న ఆవేదనలో ఉన్న బాలినేని ఒంగోలు వైసీపీలోని వర్గపోరు ఎదుర్కోవాల్సి రావడంతో తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. బాలినేనిల మధ్య సయోధ్య కుదిర్చేందుకు స్వయంగా సీఎం jagan జరిపిన చర్చలు కూడా సఫలం కాలేదని ప్రచారం జరిగింది. ఈ క్రమంలోనే కొద్ది రోజులుగా పార్టీపై jagan పై బాలినేని పరోక్షంగా విమర్శలు చేస్తున్నారు. jagan తమను పట్టించుకోవడం లేదన్న భావనలో ఉన్న బాలినేని సొంత పార్టీలోనే కొందరు తనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారని తీవ్ర ఆరోపణలు చేశారు. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రచారం జరుగుతోంది. దానికి తోడు 11 మంది సిట్టింగ్ల స్థానాలను jagan మార్చిన నేపథ్యంలో తరువాత విడుదల కాబోయే రెండో జాబితాలో బాలినేని పేరు కూడా ఉంటుందని ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో తన పుట్టినరోజు సందర్భంగా బాలినేని ఒంగోలులో బల ప్రదర్శన చేయటం సంచలనం రేపింది. దశాబ్ద కాలంగా పుట్టినరోజు వేడుకలను జరుపుకోని బాలినేని ఈసారి వేడుకలను అట్టహాసంగా చేసుకుని తన బలం ఇది అని నిరూపించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో బాలినేని కీలక వ్యాఖ్యలు చేశారు. రాబోయే ఎన్నికల్లో ఒంగోలు నుంచే పోటీ చేస్తారని, భారీ మెజార్టీతో గెలుస్తారని బాలినేని ధీమా వ్యక్తం చేశారు. ఇక ఒంగోలు ఎంపీగా మాగుంట పోటీ చేస్తారని, తమ కాంబినేషన్లో మరో 2-3 నెలల్లో ఎన్నికలకు వెళ్లబోతున్నామని బాలినేని తేల్చి చెప్పారు. తాను ప్రజల కోసం తప్పించారని, కుటుంబం కోసం ఏనాడు ఆలోచించలేదని ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. తన కుమారుడికి ఏమి చేసుకోలేకపోయానన్న బాధ ఉందని బాలినేని ఆవేదన వ్యక్తం చేశారు. మాగుంట స్థానంలో ఒంగోలు లోక్సభ సీటు వైవి ఆశిస్తున్న నేపథ్యంలో బాలినేని వ్యాఖ్యలు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. తాను మంత్రిగా ఉండి డబ్బులు తీసుకున్నాను అనే అర్థం వచ్చేలాగా బాలినేని ఇటీవలి చేసిన వ్యాఖ్యలు కూడా సంచలనం రేపిన సంగతి తెలిసిందే. మరి ఇటీవలి బాలినేని చేస్తున్న వ్యాఖ్యలు, వైవీతో ఉన్న విభేదాలు, వర్గపోర్ల మధ్య మరోసారి ఆయనకు టిక్కెట్ దక్కుతుందా అన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఒకవేళ బాలినేనికి jagan మొండిచేయి చూపిస్తే ఆయన టీడీపీలోకి చేరతారా లేక ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారా అన్నది కూడా ఆసక్తికరంగా మారింది.